మంచిది. మన ప్రభువును రక్షకుడునైన యేసు క్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. Praise the lord. ఈవేళ ఒక చిన్న మాటను మనం అందరం కలిసి నేర్చుకుందాము, మరొకసారి జ్ఞాపకం చేసుకుందాము. సియోనులో ఎవరు నివసిస్తారు, సియోనులో ఎవరు చేర్చబడతారు అనే ప్రశ్నకు జవాబు ఎవరికి వారే నేను మాత్రమే సీయోనుకు వెళ్తాను, మేము మాత్రమే సీయోనుకు వెళ్తాము, ఈ సంఘమే సీయోనుకు వెళ్తుంది, ఈ సహవాసమే, ఈ సంస్థనే అని అనేకులు అనుకుంటూ అంటూ ఉంటారు. ఎవరు ఎలాగా అని తృప్తిపడినా పర్వాలేదు, కానీ వారు అనుకున్నందున సీయోనుకు చేర్చబడము. కానీ దేవుని వాక్యానుసారంగా జీవించినప్పుడు మాత్రమే సియోనులో నివాసం చేస్తామని వాక్యం సెలవిస్తుంది. కనుక నా ప్రియమైనటువంటి దేవుని ప్రియులారా, ఈ ఉదయవేళ ప్రభు మాట్లాడుతున్న మాట ఏంటిదంటే, సియోనులో నివాసం ఉండాలంటే ఏం చేయాలో ఒక్క విషయాన్ని ఈ పూట మనందరం కలిసి ధ్యానించుకుందాము. చూడండి, ఓబద్యా పుస్తకంలో ఒకే అధ్యాయం ఉంది కనుక దానిని ఉదాహరణకు మొదటి అధ్యాయం అనుకుంటే, ఓబద్యా పుస్తకము మొదటి అధ్యాయము 17వ వచనాన్ని ఈ పూట మనం చూద్దాము. చదవండి.
అయితే సీయోను కొండ ప్రతిష్ఠితమగును.
సీయోను కొండ అది ప్రతిష్ఠించబడినది, అది అభిషేకించబడినది, అది పరిశుద్ధమైనది.
తప్పించుకొనిన వారు
ఆ సియోనులో ఉండేవారు ఎవరయ్యా అంటే తప్పించుకొనిన వారు ఆ ప్రతిష్ఠితమైనటువంటి కొండ మీద నివసించుదురుగాక.
దాని మీద నివసింతురు.
ముందుగా మాట్లాడినట్టుగా సియోనులో నివాసం ఉండాలి అంటే తప్పించుకోవాలి. ఎక్కడి నుంచి తప్పించుకోవాలి, ఎలాగ తప్పించుకోవాలో ఒక చిన్న విషయాన్ని వాక్యపు వెలుగులో మనం చూద్దాము. మొదటి సమూయేలు గ్రంథము 19వ అధ్యాయము 10వ వచనము చదవండి, వింటాము.
సౌలు ఒకే దెబ్బతో దావీదును గోడ పొడుచుతున్న
సౌలు ఒకే దెబ్బతో దావీదును గోడకు పొడుచుదుననుకొని
తాత్పర్యము కలిగి ఈటె విసిరేను.
ఆ ఉద్దేశం కలిగి ఈటను దావీదు మీదికి విసిరాడు.
దావీదు అతని ఎదుట నుండి
దావీదు అతని ఎదుట నుండి చాలండి, సౌలు చేతిలో నుండి దావీదు తప్పించుకున్నాడు.
తప్పించుకొని నందున.
మూలవాక్యం చెబుతుంది సీయోను కొండ ప్రతిష్ఠించబడిందని. తప్పించుకొనిన వారు, నేను చెప్తున్నాను, మాత్రమే ఆ సీయోను కొండ వారికి నివాస స్థలం అవుతుంది.
ఎక్కడి నుంచి తప్పించుకోవాలి అంటే, దావీదు సౌలు చేతిలో నుండి తప్పించుకొనిన ప్రకారముగా నీవు నేను తప్పించుకోగలిగితే నిశ్చయముగా మన కొరకు సిద్ధపరుస్తున్నటువంటి నివాస స్థలమైన సీయోను పురములోనికి మనం ప్రవేశించుదుముగాక. కనుక సౌలు చేతి నుంచి తప్పించడం అంటే అర్థమేంటిది అనగా, దావీదు తప్పించుకున్నాడు కదా. అవునండి, దావీదు ఎవరయ్యా అంటే దావీదు దేవుని హృదయానుసారుడు, దావీదు దేవునికి ఇష్టానుసారుడు, దావీదు దేవుని ఉద్దేశాలు నెరవేర్చువాడు. ఇంకా చెప్పాలంటే దావీదు ఆత్మీయుడు, దావీదు దేవుని బిడ్డ లేక విశ్వాసి, మంచి వ్యక్తి అని చెప్పచ్చు. అనగా సౌలు చేతిలో నుండి దావీదు తప్పించుకున్నట్లుగా నీవు కూడా తప్పించుకోగలిగితే నిశ్చయముగా సీయోను పురంలోను ఉందువుగాక.
ఆమేన్.
మరి సౌలు ఎవరయ్యా? దావీదు అంటే మనందరికీ తెలుసు కదా. మరి సౌలు ఎవరు అంటే వాక్యం చెప్తుంది, సౌలు బెన్యామీనీయుడు. బెన్యామీనీయుడికి ఉన్నటువంటి లక్షణం ఏంటిదో ఆ స్వభావంలో నుండి తప్పించుకోవాలి. ఈరోజు సౌలు ఎక్కడున్నాడండి? మనం ఆ దేశానికి వెళ్ళాలా అంటే కాదు అర్థము. అక్షరం కాదు, ఆత్మనే జీవింప చేస్తుంది కనుక సౌలు చేతిలో దావీదు తప్పించుకున్నట్లుగా, అనగా బెన్యామీనుడి చేతిలో నుండి తప్పించుకోవాలి. బెన్యామీనుడికి ఉండేటువంటి లక్షణం ఏందో చూపిస్తాను చూడండి. న్యాయాధిపతుల గ్రంథము 20వ అధ్యాయము 12వ వచనము చూడండి. న్యాయాధిపతుల గ్రంథము 20వ అధ్యాయము 12, 13 వచనాలు.
ఇశ్రాయేలీయులు బెన్యామీనులందరి యొద్దకు మనుషులను పంపి మీలో జరిగిన ఈ చెడుతనమునేమిటని
మీలో జరిగిన ఈ చెడుతనం ఏమని గిబియాలో ఉన్న
గిబియాలోనున్న ఆ దుష్టులను అప్పగించుడి, వారిని చంపి ఇశ్రాయేలీయుల నుండి దోషమును పరిహరింపచేయుదుమని పలికింపగా బెన్యామీనీయులు
ఆ దుష్టులను అప్పగించుడి, వారిని చంపి దోషమును ఈ మాట అండర్లైన్ చేసుకోండి. బెన్యామీనీయుడు తమ సహోదరులకు
తమ సహోదరులకు ఇశ్రాయేలీయుల మాట విననొల్లక
మాట విననొల్లని వారు. నా వైపు చూడండి, వాక్యం అర్థమవుతుందో లేదో మీరు ఒకసారి పరిశీలించుకోండి. సీయోనులో నివాసం చేయాలంటే తప్పించుకోవాలి భూమి మీద. ఎక్కడి నుంచి తప్పించుకోవాలంటే సౌలు చేతిలో దావీదు తప్పించుకున్నట్టుగా తప్పించుకోవాలి. ఓకే, సౌలు ఎవరయ్యా అసలు ఎందులో నుంచి తప్పించుకోవాలంటే సౌలు వంటి స్వభావము, సౌలు వంటి విషచూపు కలిగిన వారు, సౌలు వంటి గర్వం కలిగిన వారు, సౌలు వంటి మూర్ఖత్వం కలిగినటువంటి ఆ స్వభావము కలిగినటువంటి అందులో నుంచి తప్పించుకోవాలి. సౌలు ఎవరయ్యా అంటే సౌలు అంటాడు, నేను బెన్యామీనుడును కానా, నా ఇంటి వారు బెన్యామీను గోత్రికులు కారా అని అడుగుతూ ఉంటాడు ఒకసారి. అనగా బెన్యామీనీయుడి చేతిలో నుండి దావీదు తప్పించుకున్నట్లుగా నీవు తప్పించుకోవాలి. బెన్యామీనుడికి ఉండే లక్షణాలు ఏంటిదో ఇప్పుడు చూసాం కదా. ఒకటి, ఈ బెన్యామీనుడు ఎవరయ్యా అంటే వాక్యం చెప్తుంది చెడుతనము కలిగిన వాడు. చెడుతనములో నుండి నువ్వేం చేయాలి తెలుసా? తప్పించబడాలి. చెడుతనమును నువ్వు విసర్జించాలి. చెడుతనమునకు దూరంగా నువ్వు ఉండాలి. అటువంటి కృప నీకు కలిగితే నిశ్చయముగా నువ్వు సీయోనుకు చేర్చబడతావు తప్ప ఎవరినో చూచి ఎవరినో అనుకొని వారిని బట్టి కాకుండా వాక్యానుసారంగా జీవించిన వారు మాత్రమే సీయోనులో నివాసం ఉంటారని ఈవేళ పరిశుద్ధాత్మ దేవుడు మరొక్కసారి మనతో మాట్లాడుతున్నాడు. చెడుతనము ఒకసారి వాక్యం అంటారు, వాక్యం మనకు సెలవిస్తున్న మాట ఏంటంటే, యేసయ్య అంటారు వాక్యం, నా మంచితనం అంతయు నీకు కనపరచెదను. అటువంటి మంచి దేవుడు, మంచి కాపరైనటువంటి ప్రభువు ఈరోజు ఎక్కడ చూసినా చెడుతనము, మోసము, అక్రమము, అన్యాయము, అధర్మము వ్యర్థమైనది. ఇటువంటి చెడుతనములో నుండి నువ్వేం చేయబడాలంటే నానా తప్పించుకోవాలి. నువ్వు తప్పించుకోగలిగితే చెడుతనములో నుండి తప్పించబడినటువంటి బిడ్డగా నువ్వు దీవించబడతావు. చెడుతనం వింటూనే ఉన్నావు, అంటూనే ఉన్నావు, అనుకుంటూనే ఉన్నావు, కానీ ఏంటిదయ్యా చెడుతనం అని ఆలోచన వస్తుంది మనకు అప్పుడప్పుడు. చెడుతనం అంటే సొలొమోను అంటాడు, చెడుతనం అంటే ఏంటి తెలుసా? చూడు ఆ మాట, సామెతలు 16వ అధ్యాయం 6వ వచనంలో, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండి చెడుతనమును అసహించుకోవడమే. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట చెడుతనమును అసహించుకోవడమే. అంటే మన ఎదుట రెండు మార్గాలు, రెండు అవకాశాలు, రెండు విధాలైనటువంటి దారులు తెరవబడి ఉంటాయి. ఈ మంచిదాన్ని నువ్వు ఎన్నుకుంటున్నావు, అనుసరిస్తున్నావు, ఆచరిస్తున్నావు అంటే దీన్ని నువ్వేం చేయాలంటే అసహించుకోవడమే. చెడుతనమును అసహించుకొనుటే భక్తి, చెడుతనమును అసహించుకొనుటే భయభక్తులు. కనుక ఇటువంటి చెడుతనం కలిగినటువంటి దుష్ట సాంగత్యానికి నువ్వు దూరంగా ఉండాలి. ఇటువంటి చెడుతనం కలిగినటువంటి స్థలాలు, సందర్భాలు, సమయాలు, అటువంటి వాటి దగ్గర నుంచి, సంభాషణ నుండి దూరంగా తప్పించుకోగలిగితే సీయోనులో చేర్చబడతావు. కనుక చెడుతనము మనం చేయట్లేదు కండి, మేమందరూ ఏం చేయట్లేదు, జస్ట్ ఊరికనే విన్నాము, జస్ట్ చూసాము, మాదే ఉంది అన్నట్టుగా అనేకమైనటువంటి కారణాలు చెప్పుకుంటూ కాలాన్ని పోనించకుండా ఏం చేయాలంటే, వాక్యం సెలవిస్తున్న మాట ఏం చేయాలి తెలుసా? సీయోనులో చేర్చబడాలి. సీయోనులో చేర్చబడాలంటే ఇలాగ తప్పించుకోవాలి. ఎందులో నుంచి అంటే అయా వాక్యం చెప్తుంది, చెడుతనంలో నుంచి తప్పించుకోవాలి. ఇదే బెన్యామీనుడైనటువంటి సౌలుకుండే లక్షణం ఏంటిదంటే, ఇతడు మాట విననొల్లని పరిస్థితి. అనగా ఎవరైతే మాట విన్నరో, మాట వినని వారు ఉంటారో అటువంటి వారితో నుంచి నువ్వు తప్పించుకోవాలి. వారు వారి సేవకుల మాట వినరు, వారు వారి తల్లిదండ్రుల మాట వినరు, వారు ఎవరి మాట వినరు. అటువంటి వారిలో నుంచి నువ్వు తప్పించుకోవాలి. బలులు అర్పించుట కంటే దేవుని మాట వినుట శ్రేష్టము. మీరు ఈ మాటలు వినిన ఎడల మీరు మంచి పదార్థములను భుజించుతురు. మీరు ఈ మాటలను వినిన ఎడల ఈ భూమి మీద ఆశీర్వాదాలు పొందుకుంటారని వాక్యము తెలియచేస్తుంది. నా ప్రియమైన సహోదరి సహోదరుడా, మాట విననిటువంటి మూర్ఖమైన స్వభావము, మాట విననటువంటి ఆ యొక్క వ్యర్థమైనటువంటి అలవాటు అభిరుచుల నుంచి తప్పించుకోవాలి నీవే. అక్కడ ఉండడానికి అనేకమైన అవకాశాలు సమృద్ధిగా ఉన్నప్పటికీ నువ్వేం చేయాలంటే తప్పించుకోగలిగితే సీయోనుకు చేర్చబడతావు. ఆ మాటకు అర్థం ఏంటి తెలుసా? సీయోను అంటే సంతృప్తి, సీయోను అంటే సమృద్ధి, సీయోను అంటే దేవుని సన్నిధి, సీయోను అంటే సమాధానము, సీయోను అంటే సర్వము. నువ్వు ఏది కావాలి, ఏది అనుభవించాలి, ఏది పొందుకోవాలని కోరుకోవాలని ప్రార్థిస్తూ ఆశపడుతూ ఉన్నావో అది నీకు కావాలి అంటే ఇటువంటి వ్యర్థమైనటువంటి బెన్యామీనుడైన సౌలు చేతిలో నుండి, అటువంటి స్థలాల నుంచి తప్పించుకోగలిగితే నేడు నా దేవుడు నీకు అనుగ్రహించునుగాక. అది నీ స్వాస్థ్యమవుతుంది. అందులో నివసించబోతున్నావు. నువ్వు అందులో ఒక భాగస్వామిగా మార్చబడి దీవెనకరంగా మార్చబడుతావు గాక. ఈ కొద్ది మాటలు మన వినికిడిలో దేవుడు ఫలభరితంగా మార్చునుగాక. ఆమేన్.